ద్వారా దేవా మీ నామాన్ని మహిమపరుస్తూ మిమ్మల్ని కొనియాడటానికి మాకు ఇచ్చిన మంచి స్వరాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ, ఈ సమయమందు దేవా మీ లేఖన భాగములను ధ్యానిస్తూ ఉండగా మా జీవితంలో దేవా మీ వాక్కు ద్వారా బలపరచబడి మీకు మహిమకరంగా బ్రతకగలుగుటకు మీరే మాట్లాడి నడిపించమని, ఈ వాక్యం మా అందరి జీవితాలలో మేము అంగీకరిస్తూ అనుకరిస్తూ మీ చెంతకు చేరే విధంగా మాకు సహాయం అనుగ్రహిస్తూ, ఆ వాక్యంలో ఉన్న సత్యాన్ని మాకు బయలుపరుస్తూ వాక్యంలో మమ్మల్ని నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మరి యొక్క దినం దేవుడి ఉదయకాల సమయమందు తన కృపలో మనల్ని కాచి కాపాడి బలపరిచి దేవుని ఆరాధించుటకు ఇచ్చిన ఈ గొప్ప భాగ్యమును బట్టి ముందుగా దేవునికి వందనాలు సమర్పిస్తూ, ఇటు ప్రార్థనకు ఇచ్చేసిన మీకును మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాలపు శుభములు మరియు ఈ దినం యొక్క దీవెనలు మీకు తెలియజేస్తూ ప్రభువు మిమ్మలను దీవించును గాక.
ఆమేన్.
ఆమేన్. యెషయా గ్రంథము 35వ అధ్యాయము ఈ ఉన్న 10 వచనాలను ధ్యానిస్తే గనక, ఈ 35వ అధ్యాయాన్ని ధ్యానించడానికి ముందు ఒకసారి 34వ అధ్యాయంలో ఏం జరిగిందో ఒక మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. 34వ అధ్యాయం అంతా కూడా దేవుడు సర్వ సృష్టి పైన ఎలాంటి తీర్పు తీర్చబోతుండో అని మనం జ్ఞాపకం చేసుకుని ఉన్నాం. ఆయన సర్వ రాష్ట్రములపైన సర్వ జనములపైన ఆయన తీర్పు తీర్చబోతా ఉన్నాడని, ఎవరిని ఆయన క్షమించడని, ఎవరిని ఆయన వదిలిపెట్టడని జ్ఞాపకం చేసుకున్న మనము ఆ దేవుని కోపాన్ని, దేవుని తీర్పు ఈ లోకం అనుభవించిన తరువాత ఏం జరగనయ్యుందో వ్రాయబడ్డ అధ్యాయము 35వ అధ్యాయం. అంటే దేవుని తీర్పు జరిగిన తర్వాత, పాపులందరూ శిక్షింపబడ్డ తర్వాత ఏమి జరగబోతుంది అని తెలుసుకోవటానికి 35వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తాం. అందుకే 35వ అధ్యాయం అంతా కూడా ఉన్న 10 వచనాలు మీకు చదివితే కనుక ఈ 10 వచనాల్లో కూడా మీకు మార్పు కనబడతా ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే పదే పదే రిపీటెడ్గా రాయబడ్డ పదం ఏంటయ్యా అంటే మీరు సంతోషించండి, మీరు ఉల్లసించండి, మీరు ఆనందంగా ఉండండి అనే మాట. ఎందుకు ఈ ఆనందం, ఎందుకు ఈ సంతోషము అని ఆలోచిస్తే కనుక మూడు విషయాలను మనం ఈ 35వ అధ్యాయం నుంచి మనం ధ్యానం చేస్తాం. మొదటి 2 వచనాలను మీరు ఆలోచిస్తే కనుక ఎందుకు ఈ సంతోషమయ్యా అంటే ఈ మొదటి రెండు వచనాలు చేంజ్ ఇన్ క్రియేషన్ అని అంటాం మనం. అంటే దేవుడు చేసిన ఈ సృష్టి అంతయు మనం 34వ అధ్యాయంలో ఈ సృష్టి అంతా కూడా సొదొమ గొమొర్రా వలె ఆయన కోపానికి ఉగ్రతకు నాశనమైందని జ్ఞాపకం చేసుకున్నాం మనం. ఈ మొదటి రెండు వచనంలో రాయబడ్డ మాట మనం ఒకసారి ధ్యానిస్తే కనుక, అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును.
సంతోషించును.
ప్రస్తుతపు పరిస్థితిని, రాబో పరిస్థితిని రెండు కూడా ఆ మొదటి వచనంలో ధ్యానిస్తున్నాం. ప్రస్తుతం ఏంటయ్యా పరిస్థితి అంటే, ఎండిన భూమి, ఎటు చూసినా ఎడారిలాగా, పచ్చదనం లేక, ఆ సంతోషం లేక ఎండిపోయిన బ్రతుకుల్లో దేవుడిచ్చే మాట ఏంటయ్యా అంటే, మనం కిందికి చదివితే కనుక, అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయును, ఉల్లసించును, ఉల్లసించి సంగీతములు పాడును.
కస్తూరి పూయును.
లెబానోను సౌందర్యము దానికి కలుగును, కర్మేలు షారోనులకున్న సొగసు దానికి చూడండి, ఎలాంటి మార్పు వచ్చిందో మనం గమనిస్తా ఉన్నాం.
కలుగును. ఉండును.
మొదటి వచనం రాయబడ్డ మాట అరణ్యము ఎండిన నేల.
భూమి.
ఇప్పుడు మనం కింద చదివితే రెండో వచనంకి వచ్చేసరికి, అది లెబానోను వలె, కర్మేలు షారోను వలె అది ఫలించటం ప్రారంభిస్తా ఉంది. లెబానోను, కర్మేలు అనేటి రెండు పర్వతాలు, ఇవి. మంచు పర్వతాలు, ఆ చక్కని పచ్చదనాన్ని కలిగి సొలొమోను మందిరం నిర్మించటానికి ఏదైతే కర్ర వాడినాడో అది ఇక్కడ నుంచే తెప్పించుకున్న కర్ర, ఆ శ్రేష్టమైన బలమైన కర్ర. లెబానోను, కర్మేలు పర్వతము మీరు ఆలోచిస్తే కనుక, ఏలియా ప్రార్థన చేసినప్పుడు దేవుడు తన అగ్నిని ప్రత్యక్షంగా కురిపించిన పర్వతం. ఈ రెండింటిని సూచనగా చూపిస్తూ ఏ విధంగా అయితే ఆ రెండు ఎప్పుడు పచ్చదనంగా, నెమ్మదిగా, ప్రశాంతంగా ఉన్నాయో, ఈ సృష్టి కూడా దేవుని తీర్పు తర్వాత తన యందు భయభక్తులు కలిగిన వారికి ఈ సృష్టి అంతా కూడా నెమ్మదిగా కనబడతా ఉంటుంది. అందుకే అన్నాడు, అరణ్యము ఎండిన భూమియు సంతోషించును. కారణం ఏంటయ్యా అంటే, దేవుడు ఈ సృష్టిలో పాపమంతటినీ తీసేసి ఆయన తిరిగి ఈ సృష్టిని నూతనంగా మార్చబోతా ఉన్నాడు. అంటే కొత్తదనాన్ని దేవుడు తీసుకురాబోతూ ఉన్నాడు. అందుకే మొదటిది, ఈ సృష్టి యొక్క మార్పును బట్టి ఆ దినం ప్రజలు సంతోషిస్తూ ఉంటారు. అంటే ఇక పాపం అనేది లేక, ఎండిన జీవితాలు అనేవి కనపడక నిత్యము కూడా సంతోషించే జీవితాన్ని జ్ఞాపకం చేస్తాం. రెండవ విషయాన్ని మనం 3 నుంచి 7 వచనాలు ధ్యానిస్తే గనక మానవ జీవితం ఎలాంటి మార్పు చెందుతుంది అనేది చూస్తాం. అందుకే 3వ వచనంలో చూడండి రాయబడ్డ మాట, సడలిన చేతులను బలపరచుడి, త్రొట్టిల్లు మోకాళ్ళను దృఢపరచుడి, తత్తరిల్ల హృదయంతో ఇట్లా.
సడలి దృఢపరచు, ఇట్లా
ఆ మూడు పదాలు మనం ఆలోచిస్తే గనక ఆశ లేని జీవితాలు, పడిపోయిన పతన స్థితికి దిగజారుతున్న జీవితాలు, అయ్యో మా బ్రతికితే మమ్మల్ని ఎవరు రక్షించరు, మేము ఈ విధంగానే జీవించాలి, మేము ఇలానే ఉండాలి అన్న ఆ ప్రజలతో చెప్పబడుతున్న మాట. వారితో ఈ మాటలు చెప్పండి. ఏంటి ఆ మాటలు అంటే, దేవుడు మీ కొరకు రాబోతున్నాడు. అందుకే రాయబడ్డ మాట, ఆయన వచ్చి మిమ్మును రక్షించును. కనుక ఇలాంటి మార్పు మీ జీవితంలో జరుగుతుంది. ఇప్పుడు 5వ వచనం నుంచి మీరు చూస్తే కనుక 4 విషయాలు రాయబడ్డాయి. చూడండి, గుడ్డివారు కన్నులు తెరవబడును, చెవిటి వారు చెవులు విప్పబడును, కుంటివారు దుప్పి వలె గంతులు వేయును, మూగవాని నాలుక పాడును, అరణ్యంలో నీళ్లు ఉబుకును, అడవిలో కాలువలు పారును, ఎండమావులు మడుగులవును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును.
చెవిటి వారి పాడును, పారు, పుట్టును.
చూడండి, ప్రజల జీవితంలో ఎలాంటి మార్పు జరిగిందో. మీరు యేసుక్రీస్తు ప్రభువుల వారు ఈ లోకంలో మానవుడిగా జీవించిన ఆయన జీవిత విధానం జ్ఞాపకం చేస్తే కనుక ఈ మాటలన్నీ కూడా అవి ఆ రోజు సాక్షాత్తుగా ఆయన కనపరిచిన విధానం, చేసిన విధానాన్ని మనం చూస్తాం. ఆయన గుడ్డి వారికి చూపునిచ్చిన వాడని, చెవిటి వారికి వినగలిగే శక్తిని ప్రసాదించిన వాడని, మూగవారిని మాట్లాడే విధంగా చేసిన దేవుడు, కుంటి వారిని నడిపించిన దేవుడు. అంటే ప్రజల జీవితంలో ఈ పాపము, బాధ, నిట్టూర్పు, విచారం అన్నీ కూడా తొలగిపోయే రోజులు. దాన్ని బట్టి ప్రజలందరికీ సంతోషం. అందుకే వారితో చెప్తున్న మాట, మీరు సంతోషంగా ఉండండి. దేవుడు మనల్ని రక్షించినప్పుడు, దేవుడు మనల్ని దర్శించినప్పుడు మన జీవితం అంతా మార్పు చెందుతుంది. మనం భయపడాల్సిన పని లేదు. మనం నిట్టూర్పుతో, దుఃఖంతో, విచారంతో బ్రతకాల్సిన పని లేదు. మనం నిత్యము దేవుని సన్నిధానంలో మనకున్న బలహీనతలు, రోగాలు అన్నీ తొలగిపోయి మనం సంతోషంగా బ్రతికే రోజులు. దానిని బట్టి ప్రవక్త అంటా ఉన్నాడు, మీరు సంతోషంగా ఉండండి. అష్షూరీయులు వచ్చి యెరూషలేమును, యూదాను జయించినారని లేదా పతనం చేస్తున్నారని ఆ ఏమంటారు నిట్టూర్పులో.
దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు, దేవుడు మనల్ని రక్షించబోతున్నాడు. ఆ మాటను బట్టి మీరు దేవుని వైపు చూస్తూ సంతోషించండి. ఇక చివరి మార్పును కనుక మనం గమనిస్తే 8 నుంచి ఆ చివరి 3 వచనాలు 10వ వచనం వరకు గమనిస్తే కనుక ఏ విధంగా దేవుని పట్టణంలో అంటే యెరూషలేములో ఎలాంటి మార్పు కలగబోతుందో చూస్తాం మనం. అంటే చేంజ్ ఇన్ సిటీ, ఎలా మార్పు చెందింది యెరూషలేం పట్టణం. అష్షూరీయులు దండెత్తి వచ్చినారు, బబులోనీయులు వచ్చి సర్వం నాశనం చేసి ఆలయంలో అన్ని ఉన్న పాత్రలన్నీ, వెండి పాత్రలన్నీ కొనిపోయినారు. ఇక బ్రతకటానికి ఆశ లేదు, యెరూషలేములో ఏముంది, ఎందుకు వెళ్ళాలి అన్న ప్రశ్నలో బ్రతుకుతున్న ప్రజలకి ఈ 35వ అధ్యాయం ఇచ్చే సందేశం ఏంటయ్యా అంటే, దేవుడు తిరిగి ఆ పట్టణానికి ఓ మార్గాన్ని వేయబోతా ఉన్నాడు, ఓ నూతన మార్గాన్ని దేవుడు చేయబోతా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, ఆ నూతన పట్టణాన్ని దేవుడు పరిపాలించబోతూ ఉన్నాడు. ఆ పట్టణానికి ఇక దేవుడే ప్రధాన అధిపతిగా, అధికారిగా ఉండి పాలిస్తూ తన ప్రజలను రక్షించి వారందరినీ సమకూర్చే దేవుడు. అంటే యుద్ధాల ద్వారా, ఆయా పరిస్థితుల ద్వారా పాడైపోయిన పట్టణానికి తిరిగి మార్పు ఎలా, పునరుద్ధరణ ఎలా జరిగింది అంటే, ఆ దేవుడు తన పట్టణాన్ని ఆయన రక్షించినప్పుడు. ఆ చివరి వచనాలు యెరూషలేము పట్టణం గురించి రాయబడ్డ మాట. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం, నేను నూతన యెరూషలేమును చూస్తున్నాను. ఎలా ఉందయ్యా నూతన యెరూషలేము అంటే, ఇక యుద్ధము అనే మాట ఆ ప్రదేశంలో లేదు, అంత నెమ్మదిగా ఉంది. అందరూ ప్రజలు సుఖ సంతోషాలతో బ్రతుకుతా ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేక, ఎదుటి వారిని చూసి భయపడకుండా సమాధానంగా సంతోషంగా బ్రతుకుతున్న ఆ దినాలను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు దేవుడు. మన జీవితంలో కూడా ఎలాంటి నిట్టూర్పులో ఉన్నా, ఎలాంటి విపత్తు పరిస్థితుల్లో మనం బ్రతుకుతున్నా మనల్ని సంతోషింపజేసేవాడు దేవుడు. అందుకే ఆయన వైపుకు మనము చూస్తూ ఆయన యందు విశ్వాసంతో నిరీక్షించగలిగితే గనక దేవుడు మనల్ని దర్శించినప్పుడు అన్ని ఏమంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో దేవుడు అంతటిని మార్చేయగలడు. అంత గొప్ప దేవుడు. ఆ రోజు కూడా యెరూషలేం పట్టణంలో నివసిస్తున్న ప్రజలు పాడైపోయిన పట్టణాన్ని, పాడైపోయిన ప్రజల జీవితాలను, పాడైపోయిన సృష్టిని చూసి బాధపడుతూ విచారంతో ఉన్నప్పుడు ప్రవక్త వారిని ఇచ్చిన లేదా వారిని ధైర్యపరిచిన మాటలు, వారికి నెమ్మదినిచ్చిన మాటలు, అరణ్యము ఎండిన భూమి అయినా పర్లేదు, దేవుడు వృద్ధి కలిగించే విధంగా మార్చబోతా ఉన్నాడు. ప్రజలు మనం సడలినం, శత్రువులను చూసి భయపడుతున్నాం, పరిస్థితులను చూసి భయపడతా ఉన్నాం. అయినా పర్లేదు, దేవుడు మనల్ని రక్షించటానికి ఆయన మనకు చెంతకు మన దగ్గరికి నడిపించబడిన దేవుడు. చివరి మాట, ఆ యెరూషలేము పట్టణం ఆయన సన్నిధికి, ఆయన యొక్క ప్రత్యక్షతకు కేంద్రంగా చేయబడిన ఆ పట్టణం, ఆ దేవాలయాన్ని దేవుడు తిరిగి కట్టబోతూ ఉన్నాడు, తిరిగి పట్టణాన్ని కాపాడబోతూ ఉన్నాడు అని మనం చూస్తాం. అందుకే ఒక మాట చదివి మనం జ్ఞాపకం చేస్తాం. 10వ వచనంలో చివరి భాగంలో, తిరిగి యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనునకు వచ్చెదరు.
పాటలు పాడుచు వచ్చెదరు.
వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషము గలవారై వచ్చెదరు.
నిత్యానందం వచ్చెదరు.
ఇప్పుడు దుఃఖమును నిట్టూర్పును ఎగిరిపోవును.
దుఃఖములు నిట్టూర్పు ఎగిరిపోవును.
ఇక ఆ రోజు ఏం లేదంటే మనకి దుఃఖమైన, విచారమైన, బాధ అయినా, కలవరమైన, భయమైన అన్ని తొలగిపోతాయి.
దుఃఖం లేదు, నిట్టూర్పు,
అందుకే ఆయన రాజ్యం గురించి మనం ధ్యానించినప్పుడు ఈ మాటలు మాట్లాడతాం. అక్కడ ఏడుపైనా లేదు, పండ్లు కొరుకుటైనా లేదు.
లేదు.
ఎప్పుడేముంది అంటే సంతోషంతో. కాబట్టి మనం కూడా ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి భయంలో బ్రతుకుతూ ఉన్నా, ఆ దేవుడు గొప్పవాడు. ఆయన మనం తప్పక దర్శించి తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆనందింపచేసే దేవుడు అని మనం గుర్తెరుగుతూ, యోబు కొన్ని దినములు కష్టపడిండొచ్చు, కానీ తిరిగి తన జీవితాన్ని దేవుడు దర్శించినప్పుడు సంతోషంగా మార్చబడింది. ఇశ్రాయేల్ ప్రజలు 400 సంవత్సరంలో ఐగుప్తులో బానిసగా బ్రతికిండొచ్చు, కానీ దేవుడు దర్శిస్తే వారి జీవితం తిరిగి సంతోషంలోకి మార్చబడింది. కాబట్టి ఎలాంటి పరిస్థితి అయినా దేవుడు మార్చలేనిదంటూ చేయలేనిదంటూ ఏది కూడా లేదు.
లేదు.
అలాంటి దేవుడు మనల్ని దర్శించి మనలో కూడా మార్పును తెచ్చి మనల్ని సంతోషింపచేయలాగున ఆయన కృప, ఆయన సన్నిధి మనకు తోడై ఉండి నడిపించునుగాక.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్.